నమస్కారం. మనం SHG more details పేజీలో ఉన్నాం. ఈ డీటెయిల్ని కంప్లీట్ చేయడానికి ఎస్హెచ్జిలో మెంబర్ని యాడ్ చేయాలి. బ్యాక్ వెళ్దాం, మెంబర్ని యాడ్ చేద్దాం. పెండింగ్ ఫర్ అప్రూవల్లో కొత్త ఎస్హెచ్జి కనిపిస్తుంది. మెంబర్ పైన క్లిక్ చేసి మెంబర్ని యాడ్ చేయాలి. ఇది member page. Plus button click చేయాలి. మెంబర్ ఆధార్ వెరిఫై చేయడానికి ఈ పేజీ మీ ముందుంది. ఆధార్ నంబర్ మనం ఇప్పుడు టైప్ చేయాలి. Name as per Aadhaar, date of birth, year select చేయడానికి ఇయర్ పైన క్లిక్ చేయాలి. ఇయర్ పైన క్లిక్ చేద్దాం. మంత్ సెలెక్ట్ చేసుకోవటానికి యారో పైన క్లిక్ చేయాలి. ఓకే చేయాలి. ఇక్కడ మొబైల్ నంబర్ టైప్ చేయాలి. జెండర్ ఫీమేల్ ఉంటుంది. సెలెక్ట్ చేయండి. చెక్ బాక్స్ పైన క్లిక్ చేయండి. వెరిఫై ఆధార్ డీటెయిల్ పైన క్లిక్ చేయండి. ఆధార్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ. ఓకే చేయగానే మెంబర్ యొక్క ఆధార్ వెరిఫై సక్సెస్ఫుల్ అయ్యింది. Please update SHG resolution copy in SHG basic details. కొత్త ఎస్హెచ్జిలో మెంబర్ యాడ్ అయ్యాక రెజల్యూషన్ కాపీ యాడ్ చేయాలి. ఓకే చేద్దాం. బేసిక్ డీటెయిల్, మెంబర్ యొక్క బేసిక్ డీటెయిల్ని ఇక్కడ కంప్లీట్ చేయాలి. మెంబర్ యొక్క ఫోటో ఉంటుంది. కెమెరా పైన క్లిక్ చేసి మెంబర్ యొక్క ఫోటో తీసుకోవాలి. నేను డమ్మీ ఫోటో తీస్తూ నేర్పిస్తున్నాను. మీరు మెంబర్ యొక్క రియల్ ఫోటో యాడ్ చేయాలి. మెంబర్ జాయినింగ్ డేట్, ఇక్కడ మెంబర్ యొక్క జాయినింగ్ డేట్ సెలెక్ట్ చేయాలి. గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, ఏ రోజు నుండి ఎస్హెచ్జి ఫామ్ చేశామో ఆ రోజు యొక్క జాయినింగ్ డేట్ మనం సెలెక్ట్ చేయాలి. 26/2024లో ఎస్హెచ్జి చేశాము. ఆ రోజు డేట్లో మనం మెంబర్స్ని యాడ్ చేస్తాము. ఒకవేళ ఈ రోజే మీరు ఎస్హెచ్జి ఫామ్ చేసినట్లయితే ఈ రోజు డేట్తోనే మీరు మెంబర్స్ని యాడ్ చేయాలి. ఎడ్యుకేషన్ లెవెల్, ఇక్కడ హైయెస్ట్ ఎడ్యుకేషన్ లెవెల్ని మనం సెలెక్ట్ చేయాలి. Married, is the member the head of the family? ఒకవేళ సభ్యురాలు కుటుంబంలో హెడ్ అయితే ఎస్ చేయండి, లేదా నో ఉంచండి. ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్ ఇవ్వాలి. నేను మ్యారీడ్ సెలెక్ట్ చేశాను, అందుకని భర్త పేరు ఇక్కడ ఇస్తున్నాను. స్పౌస్ నేమ్ ఇక్కడ టైప్ చేస్తున్నాను.
Religion Hindu, social category SC, disability ఉంటే సెల్ఫ్ అయితే సెల్ఫ్, నో డిజబిలిటీ అయితే నో డిజబిలిటీ, ఫ్యామిలీ మెంబర్ అయితే డిజబుల్ ఫ్యామిలీ మెంబర్ పైన క్లిక్ చేసి మనం డేటాను సేవ్ చేద్దాం. ఓకే, డేటా సక్సెస్ఫుల్లీ సేవ్ అయ్యింది. ధన్యవాదములు.